Hi hi hello welcome to my channel. ఈరోజు సండే కదండి, పిల్లలు జూ చూపించినట్టు ఉంటుందని సరదాగా జూకి తీసుకొచ్చాము. ఇది టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్స్ తీసుకుని లోపలికి ఎలా ఉన్నది ఉంటుందండి. ఇది జూ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ జూ అంతా తిరగలేమనుకుంటే వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. వీటికి సపరేట్గా అనేది అమౌంట్ పే చేయాలి. చూడండి,
పేరు ఇచ్చేద్దాం పదండి. అరే వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
చూసారు కదండి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో కుక్కదాన్ని చూస్తూ.
ఆఫ్రికా నుంచి తీసుకొచ్చారంట బాబు.
ఇక్కడ కోతి చూడండి ఎంత చక్కగా టైర్ మీదకి ఎగిరి కిందకి ఎంత చక్కగా ఆడుకుంటుందో. పిల్లలు ఇది చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఇంకా ఎంతకంటే ఏం కావాలండి పిల్లలకి. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో కోతి. చూడండి పైకి ఎగురుతూ కిందకి దిగుతూ అబ్బా ఎంత చక్కగా ఆడుతుందో. జూకి వెళ్ళాలనుకుంటే మార్నింగే వెళ్ళిపోవాలండి. చూడండి ఎంత ఎండ ఉందంటే సండే తిరగలేకపోయామండి, అలసిపోయాం. కానీ పిల్లల మట్టుకు చకచకా పరిగెట్టేసేవారండి. ఎంజాయ్గా ఏటుంది ఏ ఎనిమల్ ఉంది అన్నట్టు చాలా ఫాస్ట్గా తిరిగేవారు, బాగా నడిచారు. చూడండి ఎంత హుషారుగా నడిచేస్తున్నారు మా పిల్లలు అయితే, అస్సలు ఇబ్బంది పెట్టలేదండి. ఇంకా మేమే అలసిపోయారు నడవలేక. ఇక్కడ ఎనిమల్స్ చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇక్కడ మా పిల్లలు చూడండి పైకి పైకి ఎక్కి చూసేసి ఎంత హ్యాపీ ఫీల్
మళ్ళీ చూ
మామిడికాయ తింటుందా?
అవుతున్నారో.
కొబ్బరికాయ కాదు,
అలా తింటుంది.
అలాగే ఉన్నాయి.
వాళ్ళైతే వాళ్ళ డాడీని అదేంటి డాడీ, ఇదేంటి, దీని పేరేంటి అని అన్ని క్వశ్చన్స్ అడుగుతూనే ఉండేవారండి.
రాసింది కలర్లు చేస్తారు అలాగా.
అక్కడ వైట్
White parrot, Tanimbar corella, కాకాటువా, కాకాటువా గోపినియాను,
నన్ను
గోపిన్స్ కాకాటు అని కూడా. వైట్ ప్యారెట్
ఇదే ప్యారెట్
ఇదే అదే సల్ఫర్ క్రెస్టెడ్ కాకాటు.
మాట్లాడతావా?
సల్ఫర్ అరుస్తుంది.
అటు చూడు, ఏ పురుగు డాడీ, అదే అదే పురుగు చూడు.
Twenty to twenty five days egg పెట్టి జనవరి జూలైలో ఎగ్ పెడితే తెలిసిపోద్ది అసలు.
ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయండి. ఆ బర్డ్స్ని చూడడానికి చూడండి మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో. వాటిని చూడడానికి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఇద్దరు. మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోలో.
ఇక్కడికి వచ్చినా బాగుంది. ఎక్కడిస్తాయా?
పిల్లలిద్దరు ఎంత బాగా నాటు చేస్తున్నారో చూడడానికి చాలా చక్కగా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా జూకి వస్తే కామెంట్లో తెలియచేయండి. ఎలిఫెంట్ని చూసేయండి. ఇప్పుడు హిప్పోపోటామ్స్ చూడండి, నీటిలో దాని అరుపులు వినండి ఒకసారి.
వచ్చింది. సరే
బటర్ఫ్లైస్ చూసేద్దాం పదండి. చూడండి ఎంట్రన్స్ ఎంత బాగా అరేంజ్ చేశారో. ఇది చూ ఇది మొత్తం పైన కప్పేశారండి బటర్ఫ్లైస్ లోపల ఉండడానికి, కానీ ఒక్క బటర్ఫ్లై కూడా లోపల లేదండి వెళ్ళేందుకు.
ఎంట్రన్స్
అంటే
పగబట్టవని.
డాడీ, ఎక్కి పాము ఉన్న వేరే,
ఇంకోట ఇంకెక్కడ ఉంటుంది?
పైన ఉంది.
నాకు బాగుంది.
ఈ టాటాయిస్ చూడండి ఎంత చక్కగా నడుచుకొని వస్తుందో. ఈ ఎండకేమో అసలు ఏవి బయటికి లేవండి, కదలట్లేదు అసలు, అన్నీ పడుకొని ఉంటున్నాయి లోపల. చూడండి ఇక్కడ స్నేక్స్ చూడండి.
డాడీ, అమ్మా
కదా
చూస్తే భయం అవుతుంది.
హెడ్ కనబడుతుంది వేసేస్తాను.
అరే మనం పాములు అన్నవి ఏవి? పాములేనా?
డాడీ ఇదేంటిది? డాడీ ఇదేంటిది?
Board crocodiles.
పిల్లలు డాడీ వా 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 డాడీ ఇక్కడ ఇస్తే ఇక్కడ
ఇక్కడ నుంచి అయితే కొద్ది ముందుకు నడవాలండి. క్రొకోడైల్స్ నుంచి కొద్ది ముందుకు వెళ్ళాలి. చూడండి పిల్లలు వాళ్ళ డాడీని అయితే, డాడీ ఇది ఈ ఎనిమల్ నేమ్ ఏంటి, ఇది ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది, ఏం ఫుడ్ తీసుకుంటుంది అని చాలా హ్యాపీగా అడుగుతున్నారండి. ప్రతీది ప్రతి క్వశ్చన్ అడుగుతున్నారు. ఇది ఎన్ని ఎక్కడెక్కడ బతకగలదు, ఏమేమి తింటుంది, ప్రతి ఎనిమల్ది అన్ని డీటెయిల్స్ ప్రతీది వన్ బై వన్ అడుగుతూనే ఉన్నారండి. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
నాకు గుర్తొచ్చింది డాడీ. డాడీ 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 ఉంది. డాడీ
దారి
డాడీ మనం ఏం చేసాము? దీంట్లో బోర్డు లేదు డాడీ.
చూడు పీజీ
పీజియన్.
డాడీ ఇదే పేజీ డాడీ? అదే డాడీ ఇదే పేజీ?
మన ఇంటి దగ్గర ఉంటాయి కదా
ఆ పేజీ
టెంపుల్స్ మీద. జావా స్పారో పిచ్చుకలు చిన్నది జావా స్పారో భలే ఇలా గిన్నెలోకి వెళ్ళిపోయింది అది. మన కోవాడు చిలకలు.
డాడీ బ్లాక్ కలర్ లో ఉంది మన
అలెగ్జాండ్రన్ పారాకాల
ఇది మన
అది మాయాలూరులో ఎల్లో
ఎన్నో కాదు సరే సరే
చూసామా?
అప్పుడు వేపు
అమ్మో డాడీ మైనా మైనా
డాడీ మనతో మాట్లాడతాయా?
హాయ్.
మాట్లాడతాయా?
గ్రీన్ ట్రాకోటర్ టొరాకో టొరాకో
పైన అది పైన నాకు పైన.
కనిపించింది. ఇది స్పెషల్ లవ్ బర్డ్స్ అంటండి. ఇవి రెండేసి ఉంటాయి. ఇవి చూడు, అన్ని లవ్ బర్డ్స్. ఇవి చూడు, వైట్ కాక్టైల్ కాక్టైల్.
మన లవ్గా ఉంటాయా?
ఓకేవా?
జూ అంతా తిరగాలంటే చాలా ఓపిక ఉండాలండి. అది పిల్లలైతే చకచకా తిరిగేస్తారు, కానీ మళ్ళీ పెద్దవాళ్ళంటే తిరగడానికి కొద్దిగా ఇబ్బందిగా పడతారు. ఏదైనా మార్నింగే వెళ్ళిపోవాలండి జూకి వెళ్ళాలంటే. ఇలా మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటికే పదకొండు అయిపోయిందండి. మంచి ఎండ, కానీ పిల్లలైతే చాలా చక్కగా నడిచేస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా.
అలా పొడుస్తాయా? పొడుస్తాయా?
చూడండి మ్యాప్స్, మనం దారి తప్పైనా అలా మ్యాప్స్ ద్వారా మనం వెళ్ళొచ్చండి. ఏ ఎనిమల్ ఎటు సైడ్ ఉంటుందని ఇలా మ్యాప్స్ పెడతారు అక్కడక్కడ. చూడండి, జూ మొత్తం తిరగాలంటే minimum four to five hours పడుతుందండి జూ మొత్తం తిరగడానికి.
ఊడుతుందా?
నడు
రాస్తుంది.
పద.
నాకు ఒకటి తీసుకుని. ఏయ్! నైన్.
ఎంత ఉంది
కాదు, అది ఎక్కువ. డాడీ, వైట్ పికాకే
ఏది లోపలికి వెళ్ళిపోయింది.
ఎగ్స్ ఎగో ఎగ్స్.
అదిగో ఎగ్స్ పికప్
కనిపించింది.
లేడీ పిక్.
ఇప్పుడు వేరే చోట పదండి.
ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ మంత్స్ అంట.
తక్కువేనా?
తక్కువ
డాడీ, పిల్లలు లోపలికి పోతారే.
ఏవో థర్టీన్ మంత్స్ అంట.
డాడీ, జిరాఫీ.
అందంకల్లా తినేది.
దీనికి ఎప్పుడు డాడీ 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 ఇదేంటిది?
అవి గ్రేవ్స్ జేబ్రా ఎలా ఉంటంట, ప్లెయిన్ జేబ్రా ఎలా ఉంటేమో మౌంటైన్ జేబ్రా ఎలా ఉంటేమో గ్రేవియస్ జేబ్రా.
ఏంటుంది?
ఓన్లీ నైట్ టైమే సన్ వస్తాయండి. రాత్రిపూట మాత్రమే చూస్తుంది. ఈ ఇది చూసావా? ఇదిగో నైట్ టైం మాత్రమే సన్ వస్తుంది. జంగిల్ క్యాట్, ఇండియన్ పోర్పైన్ ముళ్ళపంది. బా
స్మెల్
గ్లాస్ ఎట్లేదు, స్మెల్ వస్తుంది. లైక్
డాడీ గుచ్చుతాయి.
ఎలాగున్నాయా?
ఏదో
పిల్లి అలా మీదన ఉందా?
పైన పడుకుంది. జంగిల్ క్యాట్ అంట. అదే జంగిల్ క్యాట్ పిల్లి అంటారు కదా, పునుగు పిల్లి.
ఆ.
అదే చదవండి.
అదో పునుగు పిల్లి.
నేను చేస్తే
అదే
అంటే అంటే సన్న అంటే
వింటర్ వింటర్ అంటే వర్షం, అదే చలి, సమ్మర్ అంటే ఎండ, రైనింగ్ అంటే
అది
అది చూడు నీకంటే రెండు నింతలు ఉంది.
ఎలాగ నోట్లు దాని నోరు ఎంత చిన్నదో చూసావా?
కనిపించేస్తుంది.
పెద్దదైతే.
జూ మొత్తం కవర్ చేస్తానని అనుకుంటున్నానండి. అలానే మా పిల్లలు వేసే క్వశ్చన్స్, వాళ్ళ హ్యాపీనెస్ అంతా చూసారు కదండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి ప్లీజ్. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thanks.